హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో స్పెషల్ వచ్చేసి ఆకాకరకాయ ఉల్లికారం రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. చేదు అనేది లేకుండా బాగా రుచిగా ఉంటుంది. ఈ ఆకాకరకాయలతో ఎలాంటి కర్రీ చేసినా హండ్రెడ్ పర్సెంట్ ఎవరికైనా ఇట్టే నచ్చేస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఈ కర్రీని చేయడం పెద్ద కష్టమేమి కూడా కాదు. సో మరి ఈ కూరని ఎలా చేయాలో చూసేద్దాం. ఈ ఆకాకరకాయ ఉల్లికారం చేయడానికి ఇక్కడ నేను పావు కేజీ వరకు ఆకాకరకాయలను బాగా కడిగి తీసుకుంటున్నాను. ఈ ఆకాకరకాయల్ని ఇలా మీడియం సైజులో ఉన్నవి తీసుకోవాలి. ఇప్పుడు వీటికి రెండు వైపులా తొడుములు కట్ చేసుకోవాలి. గుత్తి వంకాయని ఎలా కట్ చేస్తామో అదేవిధంగా వీటిని కూడా ఫోర్ పార్ట్స్ కింద కట్ చేసుకుని లోపల ఉండే గింజలు తీసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్ని కాయల్ని కట్ చేసుకుని గింజలు తీసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో రెండు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. అలాగే వన్ ఇంచ్ అల్లం ముక్కను కూడా వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. అలాగే వన్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. లాస్ట్లో చిటికెడు పసుపు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేశాక వీటిని ఆకాకరకాయలో స్టఫింగ్లా పెట్టుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క కాయని తీసుకుని అందులో ఈ ఉల్లికారాన్ని వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకోవాలి. ఈ విధంగానే అన్ని కాయల్లోనూ పెట్టుకోండి. ఇలా పెట్టాక వీటిని ఆయిల్లో మగ్గించుకోవాలి. దానికంటే ముందు ఇలా మిగిలిన ఉల్లికారాన్ని కూర మగ్గిన తర్వాత వేసుకోవాలి. అంతవరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుని లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చి ముక్కలు వేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం స్టఫింగ్ చేసుకున్న ఆకాకరకాయల్ని నెమ్మదిగా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కదపకుండా మూత పెట్టేసి ఐదు నుంచి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కాయల్ని మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మరొక వైపుకి కూడా తిప్పుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి కాయ మగ్గి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు పదిహేను నిమిషాల పాటు వేగనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలపండి. చూడండి, కాయ ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మిగిలిన ఉల్లికారం ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. ఉల్లికారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి.
ఇప్పుడు మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు ఉల్లికారాన్ని కూడా మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకోవాలి. చూడండి, కాయలన్నీ బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఆకాకరకాయ ఉల్లికారం కూర రెడీ. ఈ కర్రీని వేడివేడి అన్నంలో అలాగే ముద్దపప్పుతో కలుపుకుని తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఆకాకరకాయ ఉల్లికారం కూరని ఎంతో ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.